Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను చూడండి, ఇది బొబ్బాస్కాయ, బొప్పాయి, పప్పాయి అంటారా, బొప్పాయి అంటారా, సరేనా? బొబ్బాస్కాయ అది పచ్చిదన్నమాట. ఇది ఆవకాయ పడుతున్నాను నేను నిమ్మకాయతో. ఇదిగోండి నిమ్మరసం, ఎల్లుల్లిపాయ దానికి కావాల్సినవి. తర్వాత ఈ ఎల్లుల్లిపాయ కొంచెం మిక్సీ పెట్టుకున్నాను, ఎందుకంటే అది మనకి గ్రేవీ లాగా ఉంటుంది అన్నమాట. ఇది అంటే గట్టిగా ఉంది ముక్క, ఇలా పడితేనే బాగుంటుందని చెప్పేసి పడుతున్నాను నేను. దానికి కావాల్సింది ఇదిగో ఇది కారం అన్నమాట, పసుపు, మెంతి పొడి, ఇది ఆవపిండును ఉప్పు మిక్సీ పట్టానండి. ఆవాలు, ఇది ఉప్పు, కళ్ళు ఉప్పు వేస్తాం కదా అందుకని. ఇవన్నీ ఇలా తీసుకున్నాను. కానీ ఇది చాలా మంచిది, బొప్పాయి తింటే చాలా మంచిది అని చెప్పేసి అంటున్నారు. ఈ పప్పాయిలో ఉన్న ఇది వీళ్ళు ట్యాబ్లెట్లు కూడా తయారు చేస్తూ ఉన్నారు. ఏదో జ్వరానికి అట్లే అంట, నాకు తెలీదు. మా ఇంట్లో చెట్టు ఉంటే చాలామంది ఆ మధ్య కోసుకుని వెళ్ళారు. ఆకు కావాలా కాయలు కావాలా అని కోసుకుని వెళ్ళేవాళ్ళు. వాళ్ళకి అది జ్యూస్ లాగా పట్టించేవాళ్ళంట పిల్లలకి. మరి దేనికోసం నాకైతే ఐడియా లేదండి, నేను సరిగ్గా వినలేదు. అది ఆ జ్వరాలు అవన్నీ నాకు అసలు తెలియదు, మా పిల్లలకు కానీ నాకు కానీ. మేము అది ఇదన్నమాట. ఇది ఆవకాయ పడుతున్నాను. ఇది అట్లా మనం జ్యూసులు ఇలాంటి రోగాలు వచ్చేదాకా ఎందుకు చేసుకోవాలా, ఇది మంచిది కదా. ఇప్పుడు బాలింతలకేమో ఒకవేళ పాలు ఎక్కువ లేవనుకోండి పిల్లలకి, పుట్టిన పిల్లలకి పాలు సరిపోకపోతే తల్లి దగ్గర ఈ బొప్పాయి కూర వండేసి పెట్టేసేవాళ్ళు మాకు. పెడితే పాలు పడేవి అన్నమాట. మా అమ్మగారు, మా నానమ్మ, మా అమ్మమ్మ ఇట్లా చేసేవారు, నాకు బాగా తెలుసు ఆ విషయం మాత్రం. తర్వాత ఇంకొకటి ఏం చేసేవాళ్ళు అంటే ఈ ఈడొచ్చిన పిల్లలకి పెట్టకూడదు. ఇంకొకటి ఇట్లా అంటే గర్భిణీ స్త్రీలు తినకూడదు ఇలాంటి. తర్వాత వీళ్ళు ఒకవేళ మెన్సెస్ పీరియడ్ అప్పుడు ఒకవేళ మనకి పిల్లలు కావాలనుకున్నప్పుడు వారం ముందు నుంచే బంద్ చేయాలి ఒకవేళ తినాలనుకుంటే వీళ్ళు. అంటే పచ్చి తినరు కదా మనకి, అంటే ఇట్లా ఊరగాయ పడితేనేమో పచ్చి తినవచ్చు, తినొచ్చు, కానీ ఆ టైంలో తినొద్దు అన్నమాట. ఇలాంటివన్నీ కొంచెం కండిషన్స్ ఉన్నాయండి దీనివల్ల. మన వాళ్ళు పెద్దవాళ్ళు అయితే 60-70 ఏళ్ళు వచ్చిన వాళ్ళు అయితే హాయిగా తినొచ్చు, ఎందుకంటే ఎటువంటి ప్రాబ్లం అన్నా పోతుంది. మగవాళ్ళు అయితే ఇంకా హాయిగా తినొచ్చు, మగపిల్లలు. అర్థమైందా? ఇంక ఇదన్నమాట దీని గురించి నాకు ఇంతవరకే తెలుసు. ఇంకా తెలిసిన వాళ్ళు చాలామంది చెప్తున్నారు. ఈ సత్యనారాయణ గారు వీళ్ళంతా కూడా బాగా చెప్తున్నారు వీటి గురించి, బాగా వినండి. అలాగే శైలజమ్మ గారు కూడా చాలా బాగా చెప్తున్నారు ఈ మాటలు. ఎందుకంటే నాకు అవన్నీ ఇలువలు దీని ఇట్లా తినటమే తప్ప విలువలు మాత్రం నాకు తెలియదండి దీని గురించి. ఇదన్నమాట. ఇప్పుడు నేను మనం ఎల్లుల్లిపాయ ఇలా వేసుకుందాం. అంటే ఇలా ఉంటే ఒక్కొక్క ఎల్లిపాయ తింటే బాగుంటుంది అన్నమాట. ఇదేమో గ్రేవీ టైప్లో ఉంటే కలుస్తుంది అన్నం మనకి. మన ఇష్టం ఏంటంటే అన్ని వేసుకోవచ్చండి. ఎక్కువ వేసుకున్నా కూడా మనల్ని వద్దనవు, ఇవి మనం తినవచ్చు బాగా. ఇదిగోండి ఈ తురుము చూసారా, మెంతిపొడి, కొంచెం పసుపు, కారం, ఆయిల్ అయితే నేను రెండో రోజు కలుపుకుంటానండి, అందుకైనా ఆయిల్ పెట్టలేదు ఇక్కడ. ఆయిల్ మీరు ఇష్టమైతే కలుపుకోండి ఇప్పుడే, మీ ఇష్టం. కొంచెం పోపు చేస్తే చేస్తా, లేదు అని అంటే అలాగే పచ్చిదే తినే అలవాటు అండి మాకు. ఈ పోపులు గీపులు పెట్టాం. ఆయిల్ కూడా పచ్చి ఆయిలే పోస్తాను నేను ఇట్లా. చూడండి అసలు ఎంత బాగుంటుందో, మీరు ఒక్కసారి పట్టుకుని చూడండి ఇలాగే నేను పట్టినట్టుగా, సరేనా? ఇంతవరకు ఎవరు చేయలేదనుకుంటా ఈ బొప్పాయి కూర, బొప్పాయి వీటితో మనం ఇది చేసుకున్నామేమో కానీ పునుగులు గట్ట వేసుకుని కోక్తా ఇలాంటివన్నీ చేసుకున్నామేమో కానీ ఇది మాత్రం ఎవరు ఇట్లా చేయలేదండి. నేను ఆవకాయ పడుతున్నాను. ఇది చాలా రోజులు వచ్చేస్తుందండి బాబు. చాలా చట్నీలు ఉన్నాయి నా దగ్గర ఇలా మేము పట్టుకున్నాం. చూసారా ఎంత బాగా గుమగుమలాడుతుంది నేను ఇట్లా చేస్తుంటే. అదిగోండి. ఎంతో కాదండి, దీనికి మనం కొలతలు చెప్పలేము, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు చక్కగా. ఎందుకంటే చేదు రాకోకుండా తినటానికి రుచిగా ఉంటే చాలు కదా. అట్లా మీరు మెంతిపొడి, ఆవపిండి కొంచెం కొంచెం వేసుకోండి. ఎందుకంటే ఒక్క స్పూన్ మెంతిపొడి వేసుకుంటే మీరు ఆవపిండి 2 స్పూన్లు ఆవాలు, అలా మెంతులేమో కొంచెం వేడి చేయాలి. ఆవాలు కూడా వేడి చేస్తున్నారు చూడండి. ఉప్పును ఆవాలన్నమాట. నేను మిక్సీ పట్టుకున్నాను, మెత్తగా వచ్చింది పౌడర్. బా కలుపుతుంటేనే అద్దరిపోతుందండి వాసన. ఇంకా తింటే ఎలా ఉంటుందో చూడాలా. ఇదిగోండి ఒక కప్పు పైగా, అంటే కప్పు అంటే నార్మల్ కప్పుకి కొంచెం వెలుతుగా పోసుకున్నాను. ఇది చాలా కారం ఉందండి, కూరలో కారం. ఇది 3 మ్యాంగో కాదు, మన ఆవకాయ పచ్చళ్ళకి పడతాం కదా మనం, కారం పట్టించుకుంటాం, అది కాదన్నమాట. ఇది చాలా కారం ఉంది కాబట్టి తక్కువ చేసా, లేకపోతే ఇప్పుడు దాన్ని నిండా పోసి ఇంకొక 2 గుప్పులు లేదు నేను. అదైతే ఈ కారానికి మేమే దూరంగా ఉంటున్నాం చాలా, అట్లా అవుతుంది మాకు.
ఒక్క ముక్క వేసుకుంటే చాలండి, కొంచెం గ్రేవీ వేసుకుని. దీని ఎల్వీస్ ఏమున్నాయో చూడండి, మీరు పట్టుకోండి, తినండి, సరేనా? ఇలా పట్టుకుని ఒక్క బొప్పాయి అయితే చాలు, ఒకటే కిలోన్నర ఉందండి ఇది బొప్పాయి. కిలోన్నరకి కప్పు కారం వేసుకోవచ్చు. కారం తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. నేనైతే కూరలో కారం కాబట్టి మండిపోతుంది. ఒక్క స్పూన్ వేస్తే మాకు కూర అనిపిస్తుంది మాకు. ఇంత కారం వేసా, ఎల్లుల్లిపాయ వేసా, ఘాటే కదా రెండు. చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు నిమ్మకాయ వేసేద్దాం. ఎల్లుల్లిపాయ చాలా వేసాను కదా గుజ్జుగా, అందుకే తక్కువ చేసేవి. ఇది 2-3 రోజులు ఆగిన తర్వాత ఆ రోజు నేను దొండకాయ పచ్చడి పడితే చూపించమని ఎవరు అడగలేదు కాబట్టి నేను చూపించలేదండి. నేను చూపించను కూడా, మీ ఇష్టం. ఇదైనా అడిగితే ఊరిన తర్వాత ఎలా ఉండేది చెప్తా, కామెంట్లో పెట్టండి కావాలనుకుంటే. ఎలా ఉంది అంటే, ఎలా ఉంది పచ్చడి, బొప్పాయి పచ్చడి చెప్పండి అంటేనే అప్పుడు చెప్తా, లేదు అని అంటే లేదు, చూపిస్తా మీకు, సరేనా? ఇంకొకటి మీరు చూస్తలేదని నాకు పట్టాలనిపించట్లేదండి ఇవన్నీ చట్నీలు. ఏమో చేయబుద్ధి కావట్లేదు. నేను నా కోసం చేసుకుని నా కోసం నేను తింటున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇది చూడండి, ఇంకా ఏమన్నా ఉందా దీనికి? ఏమన్నా చెప్పబోతున్నారా మీరు నాకు? చెప్తే కామెంట్లో చెప్పండి, వింటాను. మీకు కూడా నేను దానికి జవాబు పెడతాను, సరేనా? ఇంకో మా మనవడికే ఇస్తానండి, నేనైతే తిని చూడను. పెట్టు.
అమ్మమ్మ, చట్నీ మాత్రం కెవ్వు కేక. ఇంకో 3 రోజుల తర్వాత మగ్గిందనుకో, అన్నంకి తింటే అబ్బా ఆహా మరి భలేగా ఉంటుంది. సూపర్ అమ్మమ్మ. ఇలాంటివి ఇంకెన్నో ట్రై చేస్తూ మంచిగా చేయండి.
ఓకే నాన్న, బాగుంది కదా. అయితే మూత పెట్టేస్తా, అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి చేసుకోండి. ఈ చలికాలంలో ఈ పచ్చళ్ళే తింటున్నానండి నేనైతే, చాలా బాగుంటున్నాయి నేను చేసుకున్నాయన్నీ. దొండకాయ పచ్చడి మాత్రం అద్దరిపోయింది, మా దగ్గర అయిపోయింది కూడా అది. ఇంకొక 2 ముక్కలు 3 ముక్కలు ఉంది అంతే. సరేనా? మీరైతే చేసుకోండి, తినండి, బాగుంటుంది. ఇంకా ఈ రుచి వేదికలు అన్నీ రుచిగా ఉంటాయి చూడండి. తర్వాత కన్సల్టింగ్ వాళ్ళ గురించి పెడుతున్నాం కదండి మేము, వాళ్ళు మాత్రం అస్సలు ఎటువంటి మాకు రీచ్ అవ్వట్లేదండి. వాళ్ళు అసలు మాట్లాడతలేదు, దాని గురించే మర్చిపోయినట్టు నటిస్తున్నారు. ఇంకా ఇక ఈ పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలండి ఇంకా మేము, ఇంకా అంతే. వీళ్ళ గురించి ఆలోచిస్తే మాకు కూడా ఇదవుతుంది. ఆ డబ్బులన్నీ నేను కట్టవలసి వచ్చింది, చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. అది మేము అడ్డున్నందుకు మేము కట్టాలి కదా. ఆ డబ్బులు ఇచ్చేసేయండి నాన్న, మీరు అసలు ఇట్లా ఇబ్బంది పెట్టొద్దు. మా డబ్బులు మాకు ఇచ్చేసేయండి, మమ్మల్ని సతాయించేస్తున్నారు మీరు, అలా చేయొద్దు. ఖచ్చితంగా మా డబ్బులు మాకు పంపించండి. ఇంకోటి, మీరు ఖచ్చితంగా ఏమైపోతున్నారో, మీరు ఫోన్లు ఎత్తట్లేదు, ఫోన్లు చేస్తే రెస్పాన్స్ అవ్వరు, ఏమవ్వరు, ఏమనుకోవాలి మిమ్మల్ని? మరి దొంగలని పెడితేనేమో మేము దొంగలమే ఆంటీ, అది ఆంటీ ఇది ఆంటీ అని చెప్తున్నావు. నువ్వు ఇంతవరకు ఫోన్ చేసి ఆంటీ నీ డబ్బులు ఇస్తాను, ఇదిగో పలానా టైంకి ఇస్తాం అని చెప్పావా? ఆగాలన్నావు. ఆగాలంటే ఇప్పుడు 6 నెలలు అయిపోయింది ఆగి మేము. 6 నెలల నుంచి నువ్వు అసలు ఏమన్నా మాట్లాడావా? ఇంతవరకు డబ్బుల గురించి మాట్లాడావా? మాట్లాడలేదు. అలా చేయొద్దు నాన్న, మా డబ్బులు మాకు పడే. నువ్వు అయ్యప్ప మాలలో ఉన్నట్టున్నావు, నేను ఏం అనలేకపోతున్నాను. అలా కాదు, నువ్వు ఖచ్చితంగా మా డబ్బులు మాకు పంపించు, సరేనా? అలానే వీడియో చూసి లైక్ చేయి, షేర్ చేయి. ఇబ్బంది పెట్టొద్దు నాన్న, బాధ పెట్టొద్దు పెద్దవాళ్ళని. డబ్బులు చాలా అవసరం. వడ్డీలు వడ్డీలు పెరిగిపోతున్నాయి తెచ్చిన కాడ, వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. ఇక నీ పేరు రాసి, మీ అందరి పేర్లు రాసి, ఫోన్ నెంబర్లు ఇచ్చి, స్టేషన్కి వెళ్ళి ఇవన్నీ ఇచ్చి ఆత్మహత్య చేసుకుంటే నువ్వేమైపోతావు? ఒక్కసారి ఇది చేసుకో. నువ్వు ఏదో అనుకుంటున్నావు, నువ్వు అన్నీ అయిపోతాయి అనుకుంటున్నావేమో. వదిలేస్తే వదిలేస్తారులే డబ్బులు 3 లక్షల రూపాయలు. చెప్పు నాన్న, ఎంత వడ్డీ అయ్యి ఉంటుంది? ఇప్పటి వరకు ఏమన్నా పట్టించుకున్నావా నువ్వు?
సరే నాన్న, ఓకే. లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు? Boost, coffee, tea, Horlicks, please bell కూడా.